శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అచలలీలాఖండము చతుర్దశ ప్రకరణము అధ్యాయం ముప్పై. అలగమ్మ. అలగమ్మ రమణులను పవళకుండ్రు పర్వతం మీద కలుసుకుని బాధాతప్త హృదయంతో ఇల్లు చేరింది. ఆ తర్వాత కొంతకాలానికి నాగస్వామి భగవాన్ వారి అన్న వెయ్యిన్ని తొమ్మిది వందల సంవత్సరంలో నిండు యవ్వనంలో తల్లిని, పిల్లలు లేని భార్యను విడిచి మరణించారు. ఆ తల్లి పరితాపం ఏమని వర్ణించగలం? భర్త మొదటి భర్త మొదటి కొడుకు మరణించారు. రెండవ కొడుకు సన్యాసయ్యాడు. మూడవ వాడు పద్నాలుగేండ్ల బాలుడు. అయినప్పటికీ అతడు కుటుంబ భారాన్ని తనపైన వేసుకుని తిరు తిరువేంగాడు దేవాలయంలో గుమాస్తాగా చేరాడు. పంతొమ్మిది వందల రెండులో అతడు అన్నను స్వామిని చూచుటకు తిరువన్నామలై వచ్చాడు. ఆయనను చూడగానే మనసులో బాధ అధికమై స్వామిని కౌగలించుకుని బావురుమని ఏడ్చాడు. స్వామి ఉదాసీనంగానే ఉన్నారు. మరిది నెల్లియప్పర్ ఇంట్లో అలగమ్మ జీవనం సాగిస్తోంది. ఆమెకి ప్రాపంచిక జీవితం పట్ల ఎంతో వెగటు పుట్టింది. మనసులో బాధ అధికమైనప్పుడు తనకు తెలిసిన వేదాంత కీర్తనలు పాడుకుని మనసుకు శాంతి తెచ్చుకునేది. అటువంటి పాటలు ఆమెకు ఎన్నో వచ్చును. క్రొత్తగా ఏదైనా కీర్తన ఎవరికైనా వచ్చునని తెలిసిన వెంటనే వారింటికి వెళ్ళి దానిని తప్పక నేర్చుకునేవారు. ఆమెకు చదువు రాదు. కానీ పూర్వకాలంలో వల్లెవేయుట చేతనే స్త్రీలు ఎంతో విజ్ఞానంతో కూడిన వేదాంతమును జ్ఞాపకముంచుకొనగలిగే శక్తిని కలిగి ఉండేవారు. తెలుగు వారిలోనూ భక్తి జ్ఞానంతో కూడిన ఎన్నో కీర్తనలు స్త్రీలకు కంఠోపాఠంగా వచ్చి ఉన్నాయి. అలగమ్మకు దక్షిణామూర్తి అష్టకం కంఠస్థమే. తులసమ్మ అనే పరిచయస్తురాలైన వృద్ధురాలి వద్ద అహం బ్రహ్మోస్మి అను మహావాక్య ఉపదేశం పొంది నిరంతరం దానిని మననం చేసేది. నిరంజనానంద స్వామి తల్లి వద్ద ఈ మహావాక్య ఉపదేశం పొందారని తెలుస్తోంది. ఏమి చేసినా ఆమెకు హృదయశాంతి ఎక్కడ? ఆమె పుణ్యక్షేత్రాలను దర్శించాలని తలచి ఒకసారి పంతొమ్మిది వందల పదమూడులో కాశీకి వెళ్ళి తిరుగు ప్రయాణంలో అరుణాచలం వచ్చి మహర్షి వద్ద కొంతకాలం ఉండి బయ ఇంటికి చేరుకున్నది. ఇక పుత్రులలో ఆమెకు మిగిలింది నాగసుందరం. ఆయన తిరువెంగాడు శ్వేతారణ్య దేవస్థానంలో గుమాస్తాగా చేరి వివాహం చేసుకుని ఎటులనో తల్లిని పోషించుకొంచున్నాడు. కానీ కుటుంబ కుటుంబం రుణభారంతో నలుగుతోంది. అప్పుల నుంచి విముక్తికై తిరుచ్చుళిలో ఉన్న ఇంటిని పంతొమ్మిది వందల సంవత్సరానికి పూర్వమే అమ్మివేశారు. మరిది నెల్లియప్పర్ పంతొమ్మిది వందల పద్నాలుగులో చనిపోయారు. పూర్వ పుణ్యక్షేత్ర యాత్రలు చేస్తే కొంత శాంతి లభిస్తుందని తలచి ఆమె పంతొమ్మిది వందల పద్నాలుగులో తిరుమల వెంకటరమణుని దర్శించి తిరుగు ప్రయాణంలో అరుణాచలంలో ఉన్న స్వామిని చూడదలిచి విరూపాక్ష గుహకు వచ్చి విధివశాత్తు అక్కడ టైఫాయిడ్ జ్వరం వచ్చి మూడు వారాలు చాలా ఇబ్బంది పడ్డారు. స్వామి తన శరీరమునకు వచ్చే జబ్బులను నిర్లక్ష్యం చేసేవారు. కానీ తల్లికి వ్యాధి వచ్చింది మొదలు కడు శ్రద్ధతో రాత్రి పగలు ఆమెకు సేవ చేశారు. వారి శిష్యులకు అక్కడికి వచ్చి వారికి అనారోగ్య సమయంలో ఎంతో సేవ చేసేవారు. అటువంటిది తల్లి విషయం ఇక చెప్పాలా?
విరూపాక్ష గుహ సమీపంలో మందులు ఏం దొరుకుతాయి? కులశేఖరాళ్వార్ చెప్పిన మందు భగవన్నామం తప్ప. జ్వర తీవ్రత వలన ఆమెకు సంధి లక్షణాలు కల్పించినాయి. అప్పుడు భగవాను నాలుగు తమిళ శ్లోకములతో అరుణాచలేశ్వరుని కీర్తించారు. ఒకటి. సంసార సాగర సంకటములను నివారించు అరుణాచల, నాకు శరణమౌ ప్రభూ. నా తల్లి జ్వరమును కుదుర్చుటకు నీవు కాక ఇంకెవరున్నారు? రెండు. కాలకాలుడా, నాకు నీవే శరణము. నీ అనుగ్రహాన్ని నా తల్లిపై చూపి మృత్యువు నుండి రక్షింపుము. విమర్శించి చూడగా మృత్యువు ఎవరు? మూడు. అరుణాచల, జ్ఞానాగ్ని నీ తేజస్సు నా తల్లిని ఆవరించి తనలో ఐక్యం చేసుకొనుగాక. ఆమె చితికి ఎందుకు ఆహుతి కావలెను? నాలుగు. మాయామైకమును పోగొట్టు అరుణాచల, నా తల్లి మైకమును పోగొట్టుటకు ఆలస్యమేలా? నిన్ను శరణు పొందిన జీవుని కర్మలను నివారించి తల్లివలె రక్షించుటకు నీవు కాక మరెవరైనా ఉన్నారా? ఋషీణాం పునరాద్యానాం వాచమర్థో సుధావతి అని పెద్దల వాక్కు. ఋషుల మాటలు తప్పక జరుగుతాయి. కావున మహర్షి పలికినట్లు జ్ఞానాగ్నిలో లీనం కావలసిన తేజస్సు చితిలో ఎందుకు లీనమగును? దైవా దైవానుగ్రహం వలన వ్యాధి తగ్గిపోయింది. ఆశ్రమవాసులకు భారంగా ఉండుటకిష్టం లేక ఆమె మానామధురకు వెళ్ళిపోయింది. కానీ అందరి స్త్రీల వలె ముసలితనంలో కోడలు పరిచర్యలు చేస్తుండగా అలగమ్మ ఇంట్లో సుఖంగా ఉండటం ఈశ్వరునికి ఇష్టం లేదు కాబోలు. పంతొమ్మిది వందల పదహైదు సంవత్సరంలో నాగసుందరం భార్య మంగళమ్మాళ్ హఠాత్తుగా మరణించింది. చిన్న పిల్లవాడు అయిన వెంకటరామన్ తల్లి లేని వాడయ్యాడు. అతన్ని పెంచడమెలా? తనకేమో ముసలి వయస్సు. నెల్లియప్పర్ భార్య ఈ పిల్లవానిని పెంచాలనుకుంది. కానీ ఆమె కూడా ముసలిదయింది. ఆ పిల్లవాడిని నాగసుందరం చెల్లెలు అలివేలు అలివేలమ్మ ఇంట్లో ఉంచారు. అలగమ్మకు ఇక ఇంటిలో ఉండుటకు జుగుప్స కలిగింది. కానీ రక్షకుడు ఎవరు? ఇహానికి పరానికి కూడా మార్గదర్శకుడైన రెండవ కుమారుడు ఒక్కడే. దుఃఖాబ్ధి తారక మరి దుఃఖాబ్ధి తారకమరిం బత తారకస్య. అప్పుడు స్వామికి శిష్యులు తీసుకొచ్చే ఆహారం స్వామికే కాక ఆయన వద్దకు వచ్చే భక్తులకు కూడా సరిపోయేది. అలగమ్మ మొదట ఎచ్చమ్మాళ్ళింట్లో బస చేసింది పంతొమ్మిది వందల పదహారులో. స్వామితో పాటు విరూపాక్ష గుహలో ఉండాలని ఆమె ఆశ. గుహ చిన్నది. పైగా బంధువుల చెంత చేరితే స్వామి పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఇంటి నుండి వెళ్ళినట్టు అరుణాచల అరుణాచలాన్ని కూడా విడిచిపెడతారని భయం. గంభీరం, శేషయ్య మొదలైన వారు కూడా శేషయ్య మొదలైన వారు కూడా ఈ భయం చేత అడ్డు చెప్పారు. కావున ఆమె యోగాభ్యాసం ద్వారా సాధన చేయటానికి ఇంటికి వెళ్ళారు. కానీ అక్కడ ఉండటం ఆమెకి ఇష్టం లేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెంకటరామన్ నాగసుందరం కొడుకు పసివాడు. పుట్టు వెంట్రుకలు ఇచ్చు మొక్కు ఉండటంతో పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్లో కుమారుడు, తోడికోడలు నెల్లియప్పర్ భార్య జానకి జానకి అమ్మాళ్తో పాటు తిరుపతి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆమె అరుణాచలంలో ఆగిపోయింది. సంసారమును త్యాగం చేసి మహర్షితో పాటు నివసించసాగింది. చివరకు శిష్యులు కూడా అంగీకరించారు. ముసలి వయసులో అందరూ నిరాకరిస్తే ఆ వృద్ధురాలి గతి ఏమిటి? అప్పటి నుంచి ఆమె విరూపాక్ష గుహలో నివసించడం ప్రారంభించింది. ఇంతలో స్కందాశ్రమం ఎక్కువ అనుకూలంగా ఉండటంతో మహర్షి అక్కడికి వెళ్ళారు. అలగమ్మ కూడా వారితో పాటు అక్కడికి వెళ్ళింది. నాగసుందరం ఒక్కడే తిరువేంగడ తిరువేంగాడు చేరారు. ఈ చిన్న కొడుకు కష్టాలు తీరలేదు. ఒంటరివాడు కావున కుమారుని పెంచలేడు. కొంతకాలం తర్వాత బాలుడిని నెల్లియప్పర్ భార్య జానకి అమ్మాళ్ వద్ద విడిచిపెట్టాడు. ఆయనకు కూడా సంసారం మీద విరక్తి కలుగుతోంది. చిన్నతనంలో ఆయనకు మూర్ఛ రోగం ఉండేది. భవ భగవద్ అనుగ్రహం వలన అది శాంతించింది. కానీ ఊహ తెలిసినప్పటి నుంచి కుటుంబంలో దుఃఖం తప్ప సుఖం అన్నది ఎరుగడు ఎరుగడు. దానికి తోడు రుణబాధ. భార్య పోయింది. కుమారుడు ఇతరుల ద ఇతరుల దగ్గర ఉన్నాడు. ఇంట్లో సుఖం లేక అవస్థలు పడుతున్న నాగసుందరంనకు అరుణాచలం నుండి నారాయణ రెడ్డి గారు వచ్చి అలగమ్మకు అంత్యకాలం వచ్చింది, ఇద్దరు కుమారులు దగ్గర ఉండాలని ఆమె కోరుతోంది అని చెప్పారు. ఆయన వెంటనే పంతొమ్మిది వందల పదిహేడు జూలైలో అరుణాచలం వచ్చారు. మహర్షి బంధువుల పట్ల ఉదాసీనులు కనుక మొదట శేషయ్యర్ ఇంట్లోనూ తర్వాత సత్రంలోనూ తినేవాడు. మహర్షి వద్దకు కేవలం భక్తునిగా మాత్రమే వచ్చి వెళ్ళేవాడు. తర్వాత మహర్షి ఎల్లప్పుడూ శిష్యులకు చేసే ఉపదేశాలు అతని హృదయంలో నాటుకొని పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అతడు కాషాయ వస్త్రాలను ధరించి నిరంజనానంద స్వామిగా పేరు మార్చుకున్నారు. కానీ భిక్షాన్న భిక్షాన్నంతోనే జీవించేవారు. మహర్షికి భక్తులు నివేదించే ప్రసాదంను అందరూ స్వీకరిస్తుండగా మహర్షి సోదరుడు భిక్షమెత్తి జీవించవలసిన అవసరం ఏమిటి అని కొందరు భక్తులు భక్తులకు తోచింది. అలగమ్మ ఆశ్రమం చేరిన కొంతకాలానికి వంట చేయటం ప్రారంభించింది. భగవద్ అనుగ్రహం వలన వంట సామాగ్రి పుష్కలంగా లభించేది. నిరంజనానందులకు భిక్షాటనం అవసరం లేకపోయింది. స్వామి ఈ రకంగా గృహస్థుడైనట్లుగా అనిపిస్తుంది. కుటుంబంగా శిష్యులు ఉన్నారు. కుటుంబంగా శిష్యులు ఉన్నారు. ఉదార చిత్తనాం వసుదైక కుటుంబం. ఉదార చిత్తులకు లోకమంతా తమ కుటుంబమే. బంధువుల మధ్య జీవితం, స్థిర నివాసం, దానికి తోడు వంట, ఇవన్నీ గృహస్థ లక్షణాలనుకుంటే స్వామి గృహస్థే.
గార్హ్య గార్హస్థ్యం అనగానే శేషాద్రిస్వామి పరిహాసం గుర్తుకొస్తుంది. ఒకనాడు ఒక భక్తుడు శేషాద్రిస్వామిని దర్శించి సేవించుకున్న తరువాత కొండమీదకు వెళ్ళటానికి అనుజ్ఞ ఇవ్వండి అని అడిగాడు. వారు నవ్వుతూ, పోపో, అక్కడ ఒక గృహస్థుడు ఉన్నారు ఉన్నాడు, నీకు మంచి నీకు మంచి లడ్డు పెట్టనులే అన్నారు. లౌకికంగా ఆధ్యాత్మికంగా ఈ మాటలో ఎంతో అర్థముంది. ఈ విధంగా అలగమ్మకు సంసార చింత నశించింది. పంచదశ ప్రకరణము మాతృనిర్యాణము, అధ్యాయం ముప్పై ఒకటి.
యత్రానర్థాశ్చ మోదాశ్చ యత్ర పుణ్యాభిసంభవః వైరాజా నామ తే లోకాస్తైజసాః సంతు తే ధ్రువాః. భవభూతి ఉ రా చరిత్రము.
ఇక అలగమ్మకు ఆధ్యాత్మ విద్యాభ్యాసం ఆరంభమైంది. తనకు శరీరాన్ని ఇచ్చినందుకు ప్రతిగా ఆమె రుణం తీర్చుకున్నటకు, మోక్షం వసంగుటకు మహర్షి సంకల్పించినట్లుగా ఉంది. మోక్షమునకు మనసులో ఎటువంటి లౌకిక వాసనలు ఉండకూడదు కదా. ఆమెకు సంప్రదాయాలు, మడి, అస్పృశ్యులతో కూడిన వాసనలు ఉన్నాయి. ఆశ్రమంలో వర్ణ సంప్రదాయాలు లేదు, ఎవరైనా రావచ్చు. వాటిని పోగొట్టుకున్నటకు మహర్షి ఆమెతో పరిహాసంగా, ఈ వస్త్ర ఎవరో తాకారు, ఇప్పుడెలా నీ మడిపోయిందే, మైల వస్త్రంతో ఏ విధంగా భోజనం చేస్తావు, ఆ పాత్రను ముట్టుకున్నావా, పలానా వాడు అస్పృశ్యుడు అవర్ణుడు దానిని తాకాడు, వెంటనే వెళ్ళి వస్త్రంతో సహా స్నానం చెయ్యి అని. ఈరోజు ఉల్లిపాయలు తప్ప ఇంకేమీ లేవు, మునక్కాయలు తీసుకొచ్చి తీసుకొచ్చారా, అమ్మ వాటిని తాకనైనా తాకదు, వాటిని తింటే అమ్మ మోక్షానికి వెళ్ళేటప్పుడు ఈ ఉల్లిపాయలు మరియు మునగకాయల మహారణ్యాలు అడ్డు వస్తాయి కదా అనేవారు. ఈ నియమాలను ఆచరించటమే పరమార్థం కాదని కథల ద్వారా వివరించి నిదర్శనపూర్వకంగా నిరూపించారు. మతమంటే ఈ నియమావళి మాత్రమే కాదని ఆత్మానుసంధానమే సత్యసారమని వివరించారు. కొంతకాలానికి ఆమె గ్రహించి ఏది ప్రాప్తమవుతుందో దానితోనే తృప్తి పడగలను అన్న స్థిర విశ్వాసం ఆమెకు కలిగింది. రాగద్వేషములు లేక లభించిన దానితో సంతృప్తిగా జీవించింది. మొదట్లో మడిగా ఉన్నప్పుడు తనను ఎవరైనా తాకినప్పుడు ఆమెకు స్నానం చేసి ఓపిక లేకపోతే స్వామి మహిమాన్వితుడనే నమ్మకం వలన ఆయనను తాకి తాను పరిశుద్ధమైనట్లు భావించేవారు. ఎందుకంటే స్వామిని ఒక్కసారి ఆమె జ్యోతి రూపుడుగా చూశారట.
ఆ మరొకసారి స్వామి ఆమెకు శివుని వలె నాగాభూషణుడై కనిపించారు. వాటిని తరిమివేయరా నాయనా, నాకు భయంగా ఉందని ఆమె గోలబెట్టారు. ఇంకొక వాసన బలీయంగా ఉంది. స్వామి తన కుమారుడు, తాను ఆయనను అధికంగా ప్రేమిస్తున్నది, ఆయన కూడా తనను ఇతరుల కంటే అధికంగా ప్రేమించాలని ఆమె కోరిక. ఈ బంధాన్ని కూడా తెంపివేయాలి, కష్టమైనా తప్పదు. తాను మహర్షికి తల్లినని ఆమె ప్రవర్తించినప్పుడల్లా స్వామి ఆమె ఆమెకు చీవాట్లు పెట్టేవారు. వంటగదిలో ఎవరైనా ప్రవేశిస్తే ఆమె వారితో తగులాడేది. మహర్షి ఇతరుల పక్షమే వహిస్తారు. కొంతకాలం ఆమె ఓర్చుకుంది. కానీ చీవాట్లు ఎక్కువైనప్పుడు ఆమె ఏడ్చును. ఎవరినా ఎవరైనా స్వామితో చెబితే ఏడవమని ఏడవని ఏడవని ఇంకెంత ఏడవలసి ఉందో, ఇక్కడే ఈ ఏడుపంతా అయిపోతే ఎంత బాగుంటుంది, ఎంత ఏడుస్తే నాకు అంత సంతోషం అనేవారు. ఇంత కఠినంగా ఉంటున్నారేమిటి అని ఆమె చింతించేది. కొన్నిసార్లు ఆమె మాట్లాడినా స్వామి బదులు ఇవ్వరు. ఇతర స్త్రీలతో మాత్రం మాట్లాడతారు. ఆమె నన్ను ఈ విధంగా ఎందుకు చులకన చేస్తున్నారంటే నాకు అందరూ తల్లులే, నీ ఆధిక్యం ఏముంది అన్నారు. సాధారణంగా వంట పనులలో స్వామి సహాయం చేస్తారు. కానీ సహాయం చెయ్యమని అమ్మ కోరితే వెళ్ళేవారు కాదు. ఒకసారి ఆమె అప్పడాలు ఒత్తుచూ సహాయం చేయమనగా ఆయన ఆమె చేసే ఆ అప్పడాల కంటే మేలుగా ఈ ఆ అప్పడపు పాట బాగుంటుందని చెప్పి ఆమెకు సహాయం చేయటానికి నిరాకరించారు. ఇటువంటి ప్రవర్తన అలగమ్మకు అర్థం కాలేదు, ఉచితంగా అనిపించలేదు. కాలక్రమంలో ఆమెకు కూడా స్వామి ప్రవర్తన, వారి ఉపదేశం అర్థమైంది. శరీరానికి సంబంధించిన బంధుత్వ భావాలు ఉండకూడదు. ఇక్కడికి తాను వచ్చింది మహర్షికి తల్లిగా కాదు, ప్రారబ్ధ శేషాన్ని అనుభవించటానికి వచ్చిన అనేక మంది భక్తులలో తాను కూడా ఒకరు. స్వామి కరుణతో తాను కూడా కడతేరాలని, అందుకు స్వామి కృప తనపై ప్రసరించటానికి ఒకటే మార్గం, అది ఫలితాన్ని ఆశించని కర్మ. ఏది ప్రాప్తిస్తే దానితోనే తృప్తి, రాగద్వేషాలు లేకుండా ఉండటం, భక్తజనుల సేవ మొదలైన లక్షణాలతో ఆమె రాత్రి పగలు తన ముసలి శరీరానికి విశ్రాంతి ఇవ్వకుండా ఓపిక ఉన్నంత వరకు ఆశ్రమానికి వచ్చేవారికి భోజనం వండి పెట్టేది. చివరి సమయంలో కాషాయ వస్త్రాలు ధరించి దానికి అనుగుణంగా ఉదాసీనంగా ఉదాసీనంగా వ్యవహరించే చిత్తస్థైర్యం ఏర్పడింది. ఇదివరకే వేదాంతమును శ్రవణ మన మననాల వలన, స్వామి బోధనలను నిరంతరం వినటం వలన సర్వం స్వామికే సమర్పించి ఆయన తనను నడిపించే యజమానిగా ఈమె మిగిలింది ఈమె మెలిగింది. ఈ విధంగా ఇహలోక వాసనలు నశించాయి. జీవితంలో చివరి రెండు మూడు నెలలు ఆమె వ్యాధి బారిన పడటంతో ఆమెకు ఇతరుల సేవలు అవసరమైనవి. ఆమె సేవకులలో ప్రథముడు స్వామి. రాత్రనక పగలనక ఆమెకు సేవ చేయవలసిన సేవలన్నింటినీ తానే చేసేవారు. అయినా వృద్ధురాలైన ఆ శరీరం ఎంతకాలం నిలుస్తుంది?
దుందుభి వైశాఖ మాసంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు మే పంతొమ్మిదిన ఆమెకు అంతిమకాలం ఆసన్నమైంది. వ్యాధి తీవ్రమైంది. ఔషధ సేవ వ్యర్థమని, ఈ దేహం రాలిపోయే సమయం ఆసన్నమైనదని అందరికీ తెలిసింది. అయినా ప్రయత్నాలు తప్పదు కదా, ఫలితం ఈశ్వరాధీనం అని తలచి సేవలు చేస్తున్నారు. వైశాఖ బహుళ నవమి నాడు అంత్యకాలం సమీపించింది. బంధువులకు తంత్రి వార్త తంత్రి వార్తలు వెళ్ళాయి. ఆమెకు స్మృతి ఉన్నంత వరకు స్వామి ఆత్మబోధనే చేశారు. స్మృతి తప్పినప్పటికీ గణపతి ముని మొదలైన వారిలో కొందరు వేదఘోషను, మరికొందరు రామనామాన్ని స్మరించారు. శ్వాస పైకి ఎగ ఎగదన్నుతున్నప్పుడు మహర్షి తమ కుడి చేతిని ఆమె హృదయం మీద, ఎడమ చేతిని ఆమె తల మీద ఉంచారు. ఆమెను ఏకాగ్ర దృష్టితో చూస్తున్నారు. ఈ విధంగా ఆ రోజంతా గడిచింది. అప్పుడు ఏమి జరిగిందనే విషయం స్వామి ఈ విధంగా చెప్పారు. అంతర్గత ప్రవృత్తులు, పూర్వజన్మ వాసనలు భవిష్య జన్మకు కారణమైనట్టివి మిక్కిలి ప్రకోపించాయి. ఆమెకు బాహ్యస్మృతి అప్పుడే అణిగిపోయింది. కావున సూక్ష్మలోకంలో సూక్ష్మ శరీరంతో ఆమె ఎదుట దృశ్యం వెంట దృశ్యం సాగిపోతోంది. ఆ అనుభవం పరంపర ద్వారా జీవి వాసనలు పూర్తి చేసుకుని ఉన్నతగతులకు తన ప్రయాణం సాగుతున్నది. అలా జరగటానికి ఏ శక్తి కారణం? స్వామి తమ ఆత్మశక్తి ప్రవాహాన్ని స్పర్శ రూపంగా ఆమె జీవనంలో ప్రవేశింపచేసి ప్రాణం బహిర్గతం కానీయకుండా హృదయంలోని అణిగిపోయేటట్టు చేస్తున్నారు. అప్పుడు బయటకు వచ్చేందుకు ప్రయత్నించిన ఆమె ప్రాణశక్తిని మహర్షి ఆత్మశక్తికి యుద్ధం జరుగుతూ వచ్చింది. ప్రాణశక్తులు బలహీనం కాగా ఆమెకు వాసనలు సూక్ష్మలోకంలో అతి త్వరితగతిని అనుభవానికి వచ్చి నాశనమవుతున్నాయి. దేహం విడిచిపెట్టి వెళ్లే జీవుల అనుభవానికి వచ్చే సూక్ష్మ లోకాల దృశ్య తత్వమును అప్పుడప్పుడు మహర్షి చుట్టూ ఉన్న వారికి వివరిస్తున్నారు. ఆ శ్వాస విధానంలోని మార్పులను బట్టి, స్వభావం బట్టి తమకు తెలుస్తు తెలుస్తుండేవని స్వామి తెలిపారు. రాత్రి ఎనిమిది గంటలకు అంతిమ శ్వాస వచ్చింది. చుట్టూ ఉన్న వారిలో వివేకులైన గణపతి మునికి, నిరంజన నిరంజనానందులకు మరణ సూచకమైన ఒక సన్నని ధ్వని విన్నారు. ఈ రకంగా అమ్మ అళగమ్మ జీవాత్మ ఆత్మలో ఈశ్వరతత్వంలో అణిగిపోయి ప్రాణం అక్కడే లీనమై మోక్షమును మహానిర్వా నిర్వాణమును పొందింది. ఆమెకు ఒక ఇక జన్మ లేదు. అరుణాచలేశ్వర రూపుడైన తన కొడుకు అనుగ్రహంతో ఆమె తన ఉనికిని పొంది స్వస్థితి ఆత్మస్థితి అయిన ముక్తిని పొందింది. ఇనకులపతి సం సమ్ముఖమున రుణరావృత్తిరహిత పదమును పొందిన త్యాగరాజ వినుతురాలి పుణ్యంబు నెంతని పుణ్యంబు నెంతని వర్ణింతును శబరి భాగ్యమెంతో.
అలగమ్మకు మరణకాలం సమీపించటంలో ఆ రోజు ఎవ్వరూ భోజనం చేయలేదు. సాయంకాలం మరలా వంట చేశారు. తల్లి శరీరమును వదిలిన తరువాత చింత లేశమాత్రమైనా లేకుండా మహర్షి లేచి, మనం ఇక భుజించవచ్చు, మన మనకు మైల లేదు అన్నారు. తల్లి పరమేశ్వరునిలో లీనమైంది. పరమేశ్వర పదవిని పొందిన సన్నిధిలో మైల ఎలా ఉంటుంది? ఆ దేహం దేవాలయంతో సమానం అని పెద్దల వాక్కు. అప్పుడు అందరూ భుజించారు. రాత్రంతా భక్తి గీతాలను పాడుతూనే గడిపారు. స్వామి బాధపడటం మాట అటుంచి మీ మీదు మిక్కిలి భారం తీరినట్లు కనిపించారు. పంజరము నుంచి బయటకు వెళ్ళిపోయిన పక్షి వలె ఉన్నారు అని రా రామస్వామయ్యార్ తన డైరీలో వ్రాసుకున్నారు. చింత ఎందుకు? ఆమెకు పర పరమోత్కృష్ట పదవి లభించింది కదా. కొన్ని రోజుల తర్వాత మాటల మధ్యలో ఒకరు అమ్మ పోయింది అనగా వెంటనే స్వామి అమ్మ పోలేదు, లీనమయ్యింది, ఐక్యమయ్యింది అని సరిదిద్దారు. ఇంకొకసారి తాను చేసిన మాతృమూర్తికి కార్యం ప్రస్తావనకు వచ్చినప్పుడు, అవును, అమ్మ విషయంలో నా ప్రయత్నం సఫలమైంది. అంతకుముందు పళనిస్వామికి అలాగే ప్రయత్నించాను. అతని అంత్యకాలంలో ఇలాగే చేశాను. పంచత్వం మోక్షం కలిగిందనుకొని చెయ్యని తీ చేయిని తీసి వేయగా తటాలున అతడు కన్నులు తెరిచాడు. ప్రాణాలు నేత్రద్వారం గుండా వెళ్ళిపోయాయి. నా ప్రయత్నం అలా ఆ పర్యాయం విఫలమైంది. మరొకసారి అమ్మ ఎక్కడికి పోయింది, ఆమె ఇక్కడే ఉంది అన్నారు. కావున అలగమ్మ ఏమైందన్న సందేహం వద్దు. ఈమె ఈశ్వరునిలో లీనమై ముక్తి చెంది తమ చెంతనే, తాము ఆత్మస్థులు, ఆత్మలోనే ఉండేవారు కనుక ఉన్నదని వారి భావం. ఈ శరీరం ఏం చెయ్యాలి, దహనమా సమాధియా అని ఆ రాత్రి సందేహం వచ్చింది. రమణ గీత పదమూడవ అధ్యాయంలో మహర్షి ముక్తురాలి దేహాన్ని సమాధి చెయ్యాలి, దహనం చెయ్యకూడదని చెప్పారు కదా. కావున శిష్యులు సమాధి చేయటానికి నిశ్చయించారు. తెల్లవారేసరికి శిష్యులు శవవాహక శవవాహకులై అమ్మ చనిపోయిన స్కందాశ్రమం నుండి దేహాన్ని కొండ క్రింద పాలితీర్థం దగ్గర గల ఒక అశ్వత్థ వృక్షం నీడకు తీసుకుని వచ్చారు. అప్పటికే రైలులో వచ్చిన కొందరు బంధువులు దహనం కొరకు వాదించినా ఎవరూ ఒప్పుకోలేదు. ఈ సమాచారంను ఎంత రహస్యంగా ఉంచినా ఊరిలో వారికి అప్పటికే తెలిసిపోవటంతో జనులు అసంఖ్యాకంగా వచ్చారు. ఆ అశ్వత్థ వృక్ష నీడలో ఒక గోతిని తీసి ఆ శరీరాన్ని అందులో ఉంచి కర్పూరం, విభూతి, పరిమళ ద్రవ్యాలు, ఉప్పు కుమ్మరించి శిష్యులు గుంటను పూడ్చివేశారు. దానిపై ఇటుకతో సమాధిని నిర్మించారు. దైవానుగ్రహంతో ఆ సమయంలో కాశీ నుండి వచ్చిన శివలింగమును సమాధి పైభాగంలో ప్రతిష్ఠించినారు. ఆ దేవునికి మాతృభూతేశ్వరలింగం, అమ్మ అయిన ఈశ్వరుడు అని పేరును నిర్ణయించారు. సమాధి ప్ర సమాధి కార్యక్రమం జరుగుతున్నప్పుడు స్వామి ఉదాసీనంగా సాక్షిగా సర్వకార్యాలను చూస్తూ ఉన్నారు. పుత్రుని కర్తవ్యం సమాధితో సమాధితో సమాప్తమై అయింది. పంతొమ్మిది వందల పద్నాలుగులో స్వామి అరుణాచలేశ్వరుని ప్రార్థించినట్లుగా అమ్మ ఆత్మ చితిలో కాకుండా జ్ఞానాగ్నిలో లీనమైంది. మహాపూజా దినమునకు గణపతి ముని అలగమ్మను గురించి సౌందర్యాభాష్కటంను రచించారు.
నిర్వాణ శ్లోకములు మే పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై రెండు. ఒకటి. దుందుభి వర్షే వృషషష్ఠదినే మాధవ కృష్ణదలీయ నవమ్యాం భార్గవ వాసరనిశి శతతారా సంయుక్తాయాం ప్రథమే యామే. దుందుభి సంవత్సరం వృషభమాసం ఆరవ దినం వైశాఖ బహుళ నవమి నాడు శుక్రవారం రాత్రి శతభిషతో కూడుకుని ఉన్న మొదటి జాములో. రెండు. భారద్వాజీ పారశ్ పారాశర్య శ్రేష్ఠకులోద్భవ సుందర పత్ని గురుగుహ భాగజ రమణ మహర్షేర్మాతా పూతాచారిత్రేణ. భారద్వాజ గోత్రములో ఉద్భవించి పారా పారాశర్యుని గొప్ప కులములో పుట్టిన సుందరమయ్యర్ పత్ని, గురు కుమారస్వామి అంశములో పుట్టిన రమణ మహర్షి యొక్క తల్లి పావన చరిత్ర. మూడు. త్యాజిత మానససనంగా హన్సీ శివపద భక్షిక్షాళి తపంకా గుహకరస్యక్త రుద్రప్రాణ తక్షణ దూత సమస్త సమస్త వికల్ప. మనసులో రాగము లేని హంసియు శివుని చరణభక్తిచే పాపములన్నీ కడిగివేసినది. గుహుని కుమారస్వామి చేతి శక్తి చేత నిరుద్ధములైన ప్రాణములు కలది. ఆ నిమిష ఆ నిమిష నిమిషములోనే పోగొట్టబడిన అన్ని వికల్పాలు కలది. నాలుగు. నిగమాంతవచో వేద్యం జ్యోతిః సర్వజగత్సు వ్యాప్తం జ్యోతిః సుతగుహదృష్ట్యా వ్యక్తం జ్యోతిః సౌందర్యాంబా సమ సమభూజ్యోతిః. అయిన సౌందర్యాంబ ఏ జ్యోతి వేదాంత వాక్యములచే తెలియబడునో, ఏ జ్యోతి అన్ని లోకాలలోనూ వ్యాపించి ఉండునో, ఏది కుమారుడైన కుమారుని దృష్టిచే తెలుపబడునో ఆ జ్యోతి అయ్యెను. ఐదు. రమణ మహర్షేః కరసరస్వీ కరసరసీజద్వయ మరకందం స్ఫుటధారావే అత్ర సమాధౌ సౌందర్యాభ దేవ్యాస్థిరం నవమఘశమనం. ఆ సమాధియందు రమణి రమణ మహర్షి కరకలముల ద్వారా జన్మించిన మకరంద ధారల వలె సౌందర్యాంబాదేవి సమాధియందు కొత్త తీర్థం అఘశమన తీర్థమయ్యెను. ఆరు. జయతు మహర్షేర్మాతా పూతా జయతు సమాధిః కోపి తదీయః జయతు మహర్షి స్థాపిత లింగ లింగం జయతు చ తీర్థం నవ నవమఘశమనం. పావనమైన మహర్షి తల్లికి జయగమ జయమగుగాక, ఆమె సమాధికి జయమగుగాక, మహర్షి చేత స్థాపించబడిన లింగమునకు జయమగుగాక, క్రొత్తదైన అఘశమన తీర్థమునకు జయమగుగాక. ఇది శ్రీ కావ్యకంఠ గణపతి ముని. మహర్షి ఒక విచిత్రమైన విషయం గురించి చెప్పారు. నిర్వాణం అయిన తరువాత అలగమ్మ శరీరానికి మృతకళ వచ్చుటకు బదులుగా కాంతి పెరిగి దేదీప్యమానంగా ఉందట. మరుసటి రోజు సమాధి కాలంలో అభిషేకం జరిగే వరకు ఆ కాంతి అలాగే ఉంది. నీరు పోయగానే కాంతి పోయిందట. జీవులందరూ ప్రాణాలు విడిచే సమయంలో ఘణిల్లుమని శబ్దం సన్నగా వినిపిస్తుందట. తాము వినలేదు, కానీ ఇతరులు ఆ సమయములో ఆ శబ్దాన్ని విన్నారట. ఈ మహాసమాధిని ఎల్లప్పుడూ స్మరించుటకు మాతృభూతేశ్వరునకు ప్రతి సంవత్సరము ఆ రోజు మహాపూజోత్సవం జరుగుతుంది. చాలామంది జనం వస్తారు. ఘనంగా అన్నదానం జరుగుతుంది. అన్ని దేశాల నుండి భక్తులు ఆ ఉత్సవంలో పాల్గొనుటకు వస్తారు. ఈ గ్రంథంలో అచల తాండవం అనే నాలుగో ఖండం ముగిసింది. శిష్యులు చాలామంది ఉన్న స్వామి గ్రంథ రచన చేయటానికి కారణమైనారు కారణమైన వారు కొన్ని కొన్ని విషయాలలో మనకు ఉదాహరణంగా ఉన్న వారి చరిత్రలు ఇందులో వర్ణించడమైంది. పళనిస్వామి ఏమీ తెలియని శుద్ధ సరళ భక్తుడు. గణపతి శాస్త్రి దివ్యదృష్టి గల పండితాగ్రణులు. ఎచ్చమ్మాళ్ సంసార దుఃఖం చేత ఇక్కడకు వచ్చిన స్త్రీ. రామస్వామయ్యార్ వ్యాధి పీడితుడు. నటనానందులు కేవలం భారతీయ సంస్కారం గలవాడు. శివప్రకాశం పాశ్చాత్య సంస్కారం గలవాడు. శేషయ్య రెండింటినీ సమన్వయం పరచుకోగలడు పరచుకోగలడు. ఇక మార్గాల గురించి గమనిస్తే ఎచ్చమ్మాళ్ అష్టాయో అష్టాంగయోగ మార్గములో సమాధి శక్తిని స్వామిని చేరేటప్పటికే సాధించింది. శేషయ్యకు రామనామం ఇష్టం, ప్రాణాయామం కూడా చెయ్యాలన్న ఇచ్ఛ ఉండేది. గణపతి మంత్రజప పారాయణులు. రామస్వామయ్యర్కు ఏదీ లేదు. హంఫ్రీన్ సిద్ధ సాంప్రదాయం వాడు. శివప్రకాశం కేవలం తర్కవిచారి. నటనానందుడు విశ్వాసి. ఇటువంటి వారి మనసులను అంతర్ముఖం చేసి వారికి ఆధ్యాత్మిక లాభం కలిగించుట స్వామి అనుగ్రహం. తర్వాత భాగంలో కొండ క్రింద శ్రీ రామాశ్రమంలో క్షమించాలి కొండ క్రింద శ్రీ రమణాశ్రమంలో మహర్షి నివసించిన కథాభాగం వర్ణించడమైనది. జై రమణ, జై సాయి మాస్టర్.